Hi ma'am.
Hi.
ఏం పేరు?
దివ్య.
శృతి.
సురేష్.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము.
ఓకే.
సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక 3 గ్రేట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్. ఓకేనా?
ఓకే.
ఓకే, ఓకేనా?
ఓకే.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఇల్లు కాని ఇల్లు అది ఏమిటి?
ఇల్లు కానీ
ఫర్ సపోజ్ హౌసెస్ ఉన్నాయి కదా, చాలా చాలా ఉంటాయి బిల్డింగ్స్ అవి, మీకు తెలిసిన ఇల్లు చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
ఫ్లాట్.
విడిదిల్లు.
పక్కిల్లు. బిల్డింగ్. పెంకుటిల్లు.
వావ్, అది కాదు, అది కాదు.
హింట్ ఇవ్వండి.
ఇంట ఇప్పుడు ఒక మూవీ ఉంది కదా, సిద్ధార్థ మూవీ, అందులో ఒక మూవీ
Bommarillu.
పేరు.
Bommarillu.
Yeah, right answer. Okay, Bommarillu. Okay, second question వచ్చేసరికి చూస్తే చూపులు నవ్వితే నవ్వులు అది ఏమిటి? ఫర్ సపోజ్
ఫేస్. ఫేస్ కాదు కదా.
ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఏమైనా చూస్తాం కదా, మీకు ఇప్పుడు చూడగానే ఏమేమి కనిపిస్తున్నాయి?
Cars, bike,
Auto, bus, lorry.
భలే చెప్తున్నా ఆన్సర్, రైట్ తప్పైనా కానీ, రైట్ తప్పైనా కానీ. ఇప్పుడు మీరు కొన్ని చెప్పారు, వాటన్నిటిలో అది ఉంటుంది.
టైరా.
బైక్.
కాదు.
Mirror.
Mirror.
Yeah, right answer. <laughs> Okay, mirror. చూస్తే చూపులు నవ్వితే నవ్వులు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చక్కగా పెట్టడానికి వీలవుతుంది, తీయడానికి పోతే చెరిగిపోతుంది, అది ఏమిటి?
చక్కగా పెడితే
చక్కగా పెట్టడానికి వీలవుతుంది కానీ తీయడానికి పోతే చెరిగిపోతుంది.
చీప్రి.
బట్టలు మడతేసి పెడితే.
క్లిప్లు.
అది ఇంట్లో కాదు, ఇంటి బయట ఉంటుంది.
చెప్పులు.
Chair, cars, bikes.
okay, ఇంకా దగ్గర చెప్పమంటారా? అది పొద్దున్న వేస్తారు.
అది ఓన్లీ ఆడోళ్ళతోటే సాధ్యమైద్ది.
<laughs> లేదా మగవాళ్ళు కూడా చేయొచ్చు.
ముగ్గు.
చెప్పండి.
ముగ్గు.
ముగ్గు.
Yeah, right answer. Okay, ముగ్గు ముగ్గు ముగ్గు. ఎన్ని? మూడైనాయి కదా. ఓకే, ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి గింజ మునుగుతుంది కాయ తేలుతుంది, అది ఏమిటి?
మునుగుతుంది.
కాయ తేలుతుంది. సరే, ఫర్ సపోజ్ కాయలు అన్నాం కదా, మీరు చేసిన కాయలు చెప్పండి, నా ఆన్సర్ ఉందో నేను చెప్తాను.
Mango.
Orange.
Papaya, Watermelon.
Banana.
కాదు.
సరే, ఇంకా దగ్గరలో ఏం చెప్పమంటారా? ఫర్ సపోజ్ అది మనకి యా అది కాదు.
ప్రోమోగ్రానైట్.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, అవన్నీ చెట్టు మీద కాస్తాయి, ఇది మాత్రం భూమిలో కాస్తుంది.
క్యారెట్, రాడిష్, బీట్రూట్,
ఆలు, చామగడ్డ, ఆనియన్,
ఇంకా దగ్గర చెప్తున్నాడు, అది చట్నీ వాడతారు.
చెనక్కాయలు.
చెనక్కింజ.
Yeah, right answer.
శనక్కాయలు.
చెనక్కాయలు. Okay, final question. చక్కనమ్మ చిక్కిన అందంగానే ఉంటుంది, అది ఏమిటి?
Body body.
First భలే చెప్తున్నా ఆన్సర్ రైట్ అవుతుంది తర్వాత ఇష్యూ.
కాన్ఫిడెన్స్ ముఖ్యం మీకు.
యా, ఓకే.
చక్కనమ్మ.
చక్కరమ్మ చిక్కిన అందంగానే ఉంటుంది.
Clue.
ఇప్పుడు అమ్మాయిలు అందంగా ఉండడానికి వాడే వాటిలో అది ఒకటి.
Face cream, serum, moisturiser, sunscreen,
Fair and Lovely, comb.
Okay
powder, sticker, kajal, lipstick, lipstick.
okay, సామాన్ సామాన్. ఓకే,
ఇంకేమే చెప్పాలి, మేమైతే అవే పెట్టుకుంటాం.
ఎన్ని పెడితే కానీ అందరికి కానట్లేదా?
నేనైతే
వీటన్ని రాసుకునే ముందు అది వాడతారు.
సబ్బు.
Soap.
Yeah, right answer, సబ్బు. ఎన్ని చెప్పారు, మొత్తం 5 క్వశ్చన్స్ చెప్పారు కదా. ఓకే ఓకే మేడం, మేము అడిగిన ఆ 5 క్వశ్చన్స్ కి 5 రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు తీరు సూర్యురాళ్ళు మీరు ఒకళ్ళు.
thank you, thank you.
So మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్ బ్రో, ఒక ఫోటో.